లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. న్యూఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న కిషన్ రెడ్డి తన తల్లి పేరుతో మొక్క నాటారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశ ప్రజలు అమ్మ పేరుతో చెట్టు నాటాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారని, ఈ చిన్న ప్రయత్నం వల్ల దేశంలో పర్యావరణ పరిరక్షణ దిశగా సానుకూల ఫలితాలు వస్తున్నాయన్నారు. రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన పలు అంశాలపైన కిషన్ రెడ్డి మాట్లాడారు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం గురించి కిషన్ రెడ్డి స్పందిస్తూ బీఆర్ఎస్ విలీనం వార్తను పేపర్లలో చూశానని, ఆ దిశగా ఎటువంటి చర్చలు జరగలేదని స్పష్టతనిచ్చారు. సుంకిశాల డ్యాం కూలడంపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. అధ్యక్ష మార్పుపై కేంద్ర అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్రం ఎన్నికల సంఘం జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉందన్నారు. జమ్మూ కాశ్మీర్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని కిషన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
ఢిల్లీలో పత్రికా విలేకరులు తెలియకుండా ఏమైనా కార్యక్రమం జరుగుతుందా? నేను కూడా దీని మీద ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి. దానికి ఎందుకు, ఏ లోపం కారణంగా అది ఈరోజు మరి ధ్వంసమైంది అనేటువంటి విషయము తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటిది ఏదైనా ఉంటే మీకే చెప్తాం. సంప్రదింపులు జరిగినప్పుడు తప్పకుండా మీకే చెప్తాం. అటువంటిది అయితే ఇటువంటి ఇప్పుడు ఏం అటువంటి చర్చలు ఎక్కడ కానీ ఏ స్థాయిలో కానీ చర్చలు మనకు వర్తింపజేయడం కాదు, సుప్రీంకోర్టు కూడా ఆదేశించలేదు, ఆలోచించండి అని చెప్పారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే దళిత సామాజిక వర్గానికి రిజర్వేషన్స్ ఇచ్చింది సామాజిక అసమానతల కారణంగా, ఆర్థిక అసమానతల కారణంగా వాళ్ళకి ఇవ్వలేదు. సామాజిక అసమానత కారణంగానే ఈరోజు దళిత సామాజిక వర్గానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చాడు. కాబట్టి ఇంకా అనేక ప్రాంతాల్లో ఆ రకమైనటువంటి వివక్షత కొనసాగుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కూడా మనకు ఆలోచించండి అని చెప్పింది తప్ప ఆదేశించలేదు. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వము క్రిమిలేయర్ విషయంలో ఎస్సీలకు సంబంధించినటువంటి, ఎస్టీలకు సంబంధించినటువంటి విషయంలో ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు ఏ రకంగా పద్ధతి కొనసాగుతుందో అదే పద్ధతి కొనసాగుతుంది. జాతీయ రహదారులకు, రైల్వేలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు నిన్న కొన్ని క్యాబినెట్లో రావడం జరిగింది. కొన్ని ఇండ్లు కూడా మనకు ఇప్పటికే మరి పట్టణ ప్రాంతాల్లో గతంలో కూడా దేశమంతా ఇండ్లు వచ్చినప్పటికీ కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇండ్లు తీసుకోలేదు. మరి దాని కారణంగా మరి కొంత బ్యాంకుల ద్వారానే
వార్తల్లో.